దీనికి ముందు జన్మల్లో రెండు సంఘటనలు జరిగాయి. మొట్టమొదటిది ఏమిటంటే, సోమదత్తుడు అనే ఒక వైశ్య మహర్షి ఉండేవాడు. ఆయనకి కీర్తి కన్య అనే ఒక కూతురు, అందాల రాశి ఆవిడ కూతురు అనమాట. ఆవిడ కూడా దివ్యాంశతో పుట్టింది. అయితే ఆవిడకి వివాహం అది నిశ్చయం చేసి చేద్దాం అనుకునే టైంకి చిత్రకంఠుడు అనే ఒక గంధర్వుడు ఆవిడని చూశాడు. చూసి నువ్వు నన్నే వివాహం చేసుకోవాలి అని బలవంత పెట్టాడు. వాళ్ళు మేము చెయ్యము, ఈ అమ్మాయికి వివాహం నిశ్చయం అయిపోయింది అన్నారు. దాంతో ఇంక ఇదిగో విష్ణువర్ధనుడు చేసినట్టే నానా గొడవ చేశాడు. చేసేసరికి వాళ్ళు ఇచ్చి పెళ్లి చేయకపోవడానికి ఒప్పుకోకపోతే ఆ బంధువర్గం అంతా, మీరందరూ కూడా భూలోకంలో పుట్టి మంటల్లో పడి చావండి, ఎందుకంటే నా కామాగ్నిని మీరు తీర్చట్లేదు, అందుకని ఇలాంటి అగ్నిలోనే మీరు దహించుకుపోండి అని గంధర్వుడు అహంకారంతో వాళ్ళని శపించాడు. చాలా తప్పుడు శాపం అది. చేసిన తప్పేమో అతను చేశాడు, వాళ్ళని శపించాడు. వెంటనే వాళ్ళందరూ ఒక ప్రతిశాపం ఇచ్చారు. ఏ కామాగ్నిని గొప్పగా చెప్పుకుని మా అందరినీ శపించావో నువ్వు, అదే కామాగ్నితో నువ్వు భూమి మీద పుట్టి దానికి బలైపో అని. అప్పటికి అతనికి గంధర్వుడు భూమి మీదకి దిగి రావడం అంటే దురదృష్టకరం, వాళ్ళు చాలా హయ్యర్ ప్లేన్స్లో ఉంటారు. దాంతో బాధపడి శాప విమోచనాన్ని తెలియచేయండి అని వేడుకుంటే చివరికి అమ్మవారి అవతారం ఒకటి వస్తుంది, ఆ అవతారం ద్వారా నీ ప్రాణం పోతుంది కాబట్టి నువ్వు సార్థకుడు అవుతావు అని చెప్పి ఒక శాపానుగ్రహాన్ని ఇచ్చి కిందకి పంపించారు. ఆ గంధర్వుడే ఈ విష్ణువర్ధనుడు.